నమస్తే అండి, నేను రజాక్. ఒకడికి వ్యూవర్షిప్ కావాలంటే ఇంకొకటి ఇంతలా దిగజార్చాలా? నిన్న శివాజీ గారి తల్లిని అమ్మనా బూతులు తిట్టినటువంటి లం కొడుకు అంటూ మాట్లాడినటువంటి నా anvesh anvesh Garikapati Narasimha Rao గారి గురించి మాట్లాడుతూ ఉంటే ఛీ, ఇలాంటి వ్యక్తిని మనం ఫాలో చేసిందని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. ఇంతకంటే నీచత్వం ఏమైనా ఉంటుందా? ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా? ఆ భాష ఏంటి? ఆ పెద్ద ఆయన ఏం చెప్పినాడు? ఆ వీడియోలో ఏం చెప్పినాడు? ఆయన వివిధ సందర్భాల్లో ప్రవచనాలు చెప్పే ప్రయత్నంలో భాగంగా నడవడికి ఏ విధంగా ఉండాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా అమ్మ టీ షర్ట్లు వేసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, లేదంటే జీన్స్ ప్యాంట్లు వేసుకుంటే, లేదంటే షార్ట్లు వేసుకుని చూపిస్తూ ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అరవై సంవత్సరాల వాళ్ళు చెల్లిస్తారు కాబట్టి అర్థం చేసుకోండి అమ్మా అని చెప్పేసి ఆ పెద్ద ఆయన చెప్పాడండి. దానికోసం ఆయన ఈరోజు హిందూ దేవాలయంలో రోజుకి ఇన్ని రేపులు జరుగుతున్నాయి, సారీ హిందూ హిందూ దేవాలయం అంటే హిందువులు ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు? ఆ హిందువులకి ఏం సంబంధం? అంటే ఇప్పుడు నూట నలభై కోట్ల మంది ఉంటే నూట నలభై కోట్ల మంది హిందువులు, నూట నలభై కోట్ల మంది ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా ఇక్కడ రేపులే చేసుకుని బతుకుతున్నారు ఈ దేశంలో. నువ్వు మతాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు? హిందువులు ఏం చేసినారేడా? ప్రతి మతంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ప్రతి జాతిలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ప్రతి కులంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. నువ్వు కేవలం పర్టికులర్గా హిందూ మతాన్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నావు? అంటే హిందువులు ఏం చేయట్లేదు, హిందువులు ఏం మాట్లాడట్లేదు. నిన్న హిందువులకి సంబంధించినటువంటి దేవాలయం మీద ఉండేటటువంటి విగ్రహాలకి సంబంధించి కూడా ఈ వ్యక్తి అతి నీచాతి నీచంగా మాట్లాడాడు. ఈ రోజున గరికపాటి నరసింహారావు గారి గురించి పెద్ద ఆయన నిజం చెప్తున్నానండి, నేను చెప్తున్నా, ఈ రోజున లైఫ్లో ఏదన్నా కొంచెం డల్ అయినప్పుడు, ఇబ్బంది కనిపించినప్పుడు, వరస్ట్ ఫేజ్ అనేది ఒకటి నడుస్తూ ఉన్నప్పుడు గరికపాటి నరసింహారావు గారు కావచ్చు, చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, వాళ్ళ ప్రవచనాలు వినండి, మీరు చాలా మోటివేట్ అవుతారు, చాలా మోటివేట్ అవుతారు. అంటే ఒక మెంటర్స్ లాగా మనల్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు వాళ్ళకున్నటువంటి పూర్తి స్థాయి సామర్థ్యాలతో. అలాంటి వ్యక్తులు మనం ఈ విధంగా డీ డిగ్రేడ్ చేసేది. ఎక్కడైనా చాగంటి కోటేశ్వరరావు గారు అన్నారా? ఎక్కడైనా గరికపాటి గారు అన్నారా? నీచాతి నీచంగా ఆడపిల్లల్ని ట్రీట్ చేసినారు వాళ్ళు చెప్పినారు. పెళ్ళైనటువంటి తల్లి, పిల్లలు ఉన్నటువంటి తల్లులు కూడా ఈ రోజున తమ యొక్క అందచందాల్ని ప్రపంచానికి ఊరంతా పంచడానికి కష్టపడుతున్నారమ్మా, అదేదో మీ హస్బెండ్కి చూపించండి అని చెప్పేసి చెప్పితే అది నేరమ్మా, అది తప్ప. దాన్ని పట్టుకుని ఆ వ్యక్తిని ఆ స్థాయిలో దుర్భాషలాడాలా? అంత నీచాతి నీచంగా కామెంట్ చేయాలా? ఆయన అట్లీస్ట్ ఆయన చేసేటటువంటి పనికి, ఆయనకున్నటువంటి సంప్రదాయానికి, ఆయనకున్నటువంటి వయసుకైనా గౌరవం ఇచ్చి రెస్పెక్ట్ చేయొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా. అతను ఎవరైనా రేపులు చేసినాడా, మానభంగాలు చేసినాడా, హింసించినాడా, గృహ హింస చేసినాడా, ఇబ్బందులు పెట్టినాడా, నీకేం తెలుసు అని చెప్పేసి ఆ వ్యక్తి గురించి ఆ స్థాయిలో దుర్భాషలాడినావు. అసలు ఏం హక్కు ఉంది ఆ వ్యక్తి గురించి మాట్లాడి? కేవలం వ్యూవర్షిప్పా? నేను కామెంట్లు కూడా చూసేది, వస్తున్నారు జనం. వందలో తొంభై ఐదు మంది, తొంభై ఆరు మంది ఈ రోజున గరికపాటి గారి వెనక, శివాజీ గారి వెనక నిలబడతా ఉన్నారు. ఎందుకు నిలబడతా ఉన్నారు? ప్రజలు ఎవరు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని, ఆడపిల్లల్ని కావచ్చు, మగపిల్లల్ని, మగపిల్లలకి చెప్పరా రోడ్డు మీద ఎదవేషాలు వేస్తా ఉంటే నువ్వు ఇలా ఉండొద్దు అని చెప్పేసి తండ్రి కొట్టడా? అది డిక్టేటర్షిప్ అవుతుందా? అది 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 కరెక్ట్ విధానం అవదా? అంటే ఒక తండ్రి ఒక కొడుకు ఒక మాట చెప్పకూడదు, ఒక కూతురుకు ఒక మాట చెప్పకూడదు, సరైన బట్టలు వేసుకోవద్దని చెప్పకూడదు, విచ్చలవిడిగా తిరగొద్దని చెప్పకూడదు, సిగరెట్లు కాల్చొద్దని చెప్పకూడదు, మందు తాగొద్దని చెప్పకూడదు, నచ్చిన వాడిని ప్రేమించొద్దని చెప్పకూడదు, ఏమి చెప్పకూడదు అనమాట. నీ ఇష్టానికి నువ్వు బతుకమ్మా, నీ ఇష్టానికి నువ్వు ఉండమ్మా, నీ ఇష్టానికి నువ్వు తినమ్మా, నీ ఇష్టానికి నువ్వు ఎగురమ్మా, నీ ఇష్టానికి నువ్వు చెయ్యమ్మా. అది సంగతి, అది సంగతి. డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి ఈరోజు చస్తున్నటువంటి జనం ఎంతమంది? చెప్పినా కానీ వినకపోతే జీవితాలు అలా సర్వనాశనం అవుతున్నాయి కదా. చెప్పినప్పటికీ కూడా అలా తగలబడతానంటే చెప్పకపోతే ఇంకెంత సర్వనాశనం అవుతుంది. అమెరికాలో గన్ కల్చర్, ఆఫ్రికన్ దేశాల్లో దోపిడీలు ఇంత జరుగుతున్నాయి కదా. ఎందుకు జరుగుతున్నాయి అదంతా కూడా? భారతదేశంలో ఇంకా ఈ మ్యారేజ్కి సంబంధించినటువంటి ఏదైతే వివాహేతర బంధాలు ఉన్నాయో ప్రపంచ దేశాలతో కంపేర్ చేస్తే మనం చాలా తక్కువ ఇప్పటికీ. మీరు చూస్తారు రాబోయే రోజుల్లో ఒకళ్ళకి పది మందిని వేసుకుని తిరిగే రాబో రాజు రోజులు రాబోతా ఉన్నాయి. అమెరికాలో పెళ్ళైనటువంటి ఆరు నెలలకు విడాకులు తీసుకునేటటువంటి రోజులు ఇవి. ప్రతి వంద మందిలో దాదాపు డెబ్బై యాభై నుంచి డెబ్బై మంది విడాకులు పోతూ ఉంటారు. కానీ ఇండియాలో అలా కాదు, ప్రతి వంద మందిలో మహా అయితే పది పదిహేను మంది పోతూ ఉంటారు. ఎందుకు అలాగా? ఎందుకంటే మన సంప్రదాయం, మన యొక్క ధార్మిక విధానాలు అవన్నీ కూడా మనల్ని ట్రైన్ చేసిన ఈ విధంగా ఏకపత్ని వ్రతం అని చెప్పి, ఒకవేళ వైఫ్ చనిపోతే మాత్రమే రెండో పెళ్లి చేసుకోవాలని చెప్పి, లేదంటే ఏదైనా ఇబ్బందులు వచ్చి ఇంకా అవ్వదు అనుకున్నప్పుడు విడిపోయి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి, అంతే తప్ప ఒక పెళ్లి తర్వాత ఒక పెళ్లి, ఒక పెళ్లి తర్వాత ఒక పెళ్లి, ముప్పై పెళ్లిళ్ళు చేసుకోమని ఎక్కడ కూడా చెప్పలేదు. మన ధార్మిక సం మొత్తం కూడా గ్రంథాలన్నీ కూడా ఒక విధానాన్ని మనకు సూచించింది. ఒక మనిషి భవిష్యత్తుకు ఏ విధంగా మార్గదర్శకత్వం చేసుకోవాలో చెప్పింది. అలాంటి ప్రవచనాలు చెప్పేటటువంటి వ్యక్తి, నోటి నుంచి ఒక బూతు మాట రానటువంటి వ్యక్తి, ఏ వ్యక్తిని కూడా కించపరిచి దుర్భాషలు అన్నటువంటి వ్యక్తి, అలాంటి పంది పండితుడిని పట్టుకొని అంతంత స్థాయిలో దుర్భాషలు ఆడడం మీకు తగునా anvesh గారు? ఎంత మీకు వ్యూవర్షిప్ ఉంటే, ఎంత సబ్స్క్రైబర్ బేస్ ఉంటే, ఎంత పెద్ద పెద్ద వాళ్ళతో కాంటాక్ట్స్ ఉంటే, మీరు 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 పోస్ట్ పెట్టంగానే పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా మీ యొక్క వీడియో చాట్లోకి వస్తూ ఉన్నారు కదా అని చెప్పేసి ఈ స్థాయి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీరు ఒకప్పుడు మంచి మాట్లాడినారు, ఎవరో ఏదో ఇబ్బందులు పడేలాగా బెట్టింగ్ యాప్లో చనిపోయిన వాళ్ళకి ఎంతో కొంత మీకు తోచినంత సాయం చేసినారు. మేము ఏ రోజు కూడా అది మాట్లాడాల. అలాంటి పెద్ద వ్యక్తుల్ని ఇలాంటి హిందూ ధార్మిక సంఘాలని, లేదంటే హిందూ మతానికి సంబంధించి, హిందూ ప్రజలకు సంబంధించి, హిందూ టెంపుల్స్కి సంబంధించి తీయడం అవసరమా? లాగడం అవసరమా? అవును, మనుషులన్నాక తప్పనిసరిగా ఘోరాలు నేరాలు ఏదో ఒక చోట జరుగుతూ ఉంటాయి. దాని అందరికీ ఘాటి కట్టడం ఎంతవరకు సమంజసం? అందరూ హిందూ సమాజాన్ని అనడం ఎందుకు సమంజసం? లేదంటే ముస్లిం సమాజాన్ని అనడం ఎలా సమంజసం? లేదా క్రిస్టియానిటీ అనుసరించేటటువంటి పీపుల్ అనడం ఎంతవరకు సమంజసం? కరెక్ట్ కాదు కదా. ఒక పెద్ద వ్యక్తిని పట్టుకొని, ఒక మంచి వ్యక్తిని పట్టుకొని, పది మందికి దిశానిర్దేశం చేసేటటువంటి వ్యక్తి పట్టుకొని, జీవితంలో అట్టర్లోస్ చూస్తున్న టైంలో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో చాగంటి గారు, గరికపాటి గారు ఇలాంటి వాళ్ళ ప్రవచనాల ద్వారా మోటివేట్ అయ్యి చాలా మంది లైఫ్ లీడ్ చేస్తూ ఉంటే అలాంటి వ్యక్తిని పట్టుకొని పాపం ఏ రోజు కూడా ఆయన నీచమైన మాట మాట్లాడాల, గద్దించే విధంగా మాట్లాడతాడు ఆ పెద్ద మనిషి. సమాజంకి ఏం కావాలో చెప్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా దురా దురాభిప్రాయంతో కూడినటువంటి ప్రవచనాలు కూడా చెప్పినటువంటి వ్యక్తిని పట్టుకుని ఇలాంటి భాష మనం వాడతామా? పైపెచ్చు ఆయనకి సపోర్ట్గా నిలబడుతున్నందుకు అందరినీ కూడా అంటామా? నిన్నటికి నిన్న శివాజీ గారి తల్లిని ఆమె ఏం తప్పు చేసింది? లకారం భాష మీరు ఎందుకు యూజ్ చేస్తున్నారు? మీకు ఎవడిచ్చిన హక్కు? శివాజీ గారు అలాంటి భాష ఉపయోగించినారా? శివాజీ గారు అలాంటి మాటలు మాట్లాడినారా? శివాజీ గారు ఎవరైనా అలాంటి తిట్లు తిట్టినారా? మీరు తిట్టిన దాంట్లో point zero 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 point zero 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 one percent కూడా ఆయన తిట్టలేదు ఎవరిని. పద్ధతిగా ఉండండి అమ్మా అని చెప్పినాడు ఆయన ఒక పదం. అంటే కలికాలం ఎలా ఉందంటే ద్వాపర యుగంలోనే ఏదో యుగంలో అంట, అప్పుడు ఒంటి నిండా బట్టలు వేసుకుంటే ఏదో జరిగిందంట, ఇప్పుడు బట్టలు వేసుకోమంటున్నందుకు జరుగుతుందంట. అలా ఉంది పరిస్థితి. ఇంత నీచమా? ఒక పెద్ద మనిషిని పట్టుకుని ఈ స్థాయిలో మాట్లాడతామా? ఒక శివాజీ గారిని పట్టుకుని అంతలా హింసించేస్తామా? వాళ్ళు చేసినటువంటి పాపం ఏంటి? మంచిగా బట్టలు వేసుకోండి అమ్మా, నిండుగా ఉండండి అమ్మా అనడం తప్ప. ఇప్పుడు మగపిల్లడు కూడా రోడ్ల మీద అండర్వేర్తో నడుచు వెళ్తూ ఉంటే అడగరా సమాజం? అడగదా? అదేమంటే నా ఇష్టం అండి, నేను కంఫర్ట్గా ఉంటాను, నా కంఫర్ట్లో భాగంగా నేను వేసుకున్నాను, మీకు వచ్చిన నొప్పి ఏంటంటే కనుక అది కరెక్ట్ అవుతుందా చెప్పండి మీరు. నన్ను అడగొద్దు అంటా నేను కూడా. ఇప్పుడు రోడ్డు మీద నేను నడుచుకుంటూ వెళ్తాను, రోడ్డు మీద బట్టలు ఉంచుకొని లేకుండా వెళ్తాను, నన్ను ఎవడైనా చూసి అడగొద్దంటే అప్పుడు నేను అది చెప్పడం సమంజసమా? దానికి మీరు సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. అరే ఒక వందలో ప్రతి తల్లిదండ్రులు కూడా ఏం చెప్తున్నారు? పద్ధతిగా ఉండమని చెప్తా ఉన్నారు. పద్ధతిగా ఉండమనడం కూడా తప్పు అనేది ఏదైతే ఉందో దీనికంటే దుర్మార్గం ఇంకోట్లేదు. అంటే రేపటి నుంచి తల్లిదండ్రులు కూడా పిల్లలకి మీరు పద్ధతిగా ఉండండి అని ఎక్కడ కూడా చెప్పకండి, ఈ బట్టలు కట్టుకోవద్దని చెప్పకండి, మీకు నచ్చిన వేసుకోండి అమ్మా, మీ ఇష్టం వచ్చినట్టు తిరగండి అమ్మా, మీ ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద ఉండండి, మీ ఇష్టం ఏది చేస్తే అది చేసుకోండి అమ్మా. మరి అలా చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచి వదిలేయచ్చు కదా, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఇష్టం బతుకుతారు కదా, వాళ్ళ మొహాన్ని అన్నం పడేసి వదిలేయచ్చు కదా, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఉండిపోతారు కదా. ఏ మరి ఆటవిక జాతులకి మనకి తేడా ఎక్కడొచ్చింది? ఈరోజు మనం ఎలా ఉండగలుగుతున్నాం? ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఎందుకు ఉండలేదు? మా టెక్నాలజీ మారింది, ప్రపంచ దేశాలను చూస్తూ ఉన్నాం, కొంచెం డెవలప్ అయినాము, దానికి తగ్గట్టు మనం ఉంటున్నాము. ఇలాంటివి లేవి కాబట్టే ప్రపంచంలో అనేక దేశాల్లో కుటుంబ వ్యవస్థ కావచ్చు, వివాహ బంధ వ్యవస్థ కావచ్చు, సర్వనాశనం అయిపోయింది. అలాంటిదే మనకు కావాలా? అలాంటిది మనకు కావాలా? ఆయన ఏదో అదేదో ఒక షాపింగ్ మాల్కి పోతే, ఏదో ఆ రోజు సాంగ్ రిలీజ్ చేసుకుంటా పోతే ఆ ఈవెంట్లో ఒక ఒక హీరోయిన్కి జరిగినటువంటి విషయంలో ఆయన మాట్లాడినటువంటి మాటకి ఇదే చేసేది. అదేదో సినిమా రోబో సినిమాలో అదే సోకు పళ్ళు అని చెప్పేసి ఏదో ఇంకోటి ఐడియా అవుతుందన్నమాట. మన ఇదే సామాన్ అనే పదానికి రామ్ చరణ్కి సంబంధించినటువంటి ఏదైతే సాంగ్ ఉందో చికిరి చికిరి, మరి దాన్ని రాజకీయం చేశారు కదా, మరి ఒకప్పుడు ఆంగారే పాడారు కదా అని చెప్పేసి దాన్ని తెర తీసిన. అంటే మనం ఏదైనా మాట్లాడవచ్చు, మనం ఏదైనా చెప్పొచ్చు. అంటే నా ఒపీనియన్ నేను చెప్పడానికి తప్పు తప్పు అనమాట. నా ఒపీనియన్ నేను చెప్పకూడదు, అదే ఎలా డిక్టేట్ చేస్తారు మీరు? నా ఒపీనియన్ నేను చెప్పొచ్చు కదా, నా ఇష్టం వచ్చి నేను మాట్లాడొచ్చు కదా.
నేను ప- ఫలానా వ్యక్తిని పర్టికులర్ టార్గెట్ చేసి నేను చెప్పట్లేదు కదా, ఎలా అవుతుంది అని కూడా ఈ రోజున సమాజంలో వస్తుంది. మొత్తానికి సమాజం రెండుగా విడింది. మెజారిటీ పీపుల్ ఎటు ఎటువైపు ఉన్నారంటే శివాజీ గారికి అండగా ఉన్నారు. ఈ రోజున శివాజీ గారి తల్లిని దూషించినాడు anvesh anvesh Garikapati Narasimha Rao గారి దుర్భాషలాడినాడు. తప్పనిసరిగా కాలం వదిలిపెట్టదు. ఎవరైతే ఇప్పుడు అన్వేష్ని ఫాలో చేస్తున్నారో, ఎవరైతే anvesh వెనక నిలబడుతున్నారో గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా ఒక వ్యక్తి అననటువంటి అసలు ఆ వ్యక్తి ఇతని తల్లి గురించి అలాంటి భాష శివాజీ గారు ఉపయోగిస్తూ ఊరుకుంటాడా? ఇదే మాటలు ఇతను వాగినటువంటి పదాలు, ఇతను వీడియోల్లో ఏ వెళ్ళిన ప్రతి దేశంలో మహిళలతో చేసేటటువంటి చేష్టలు అవి సమంజసమా? ఇతను వెళ్ళి ఇతర దేశాల్లో చేసేటువంటి పని పని ప్రతి పని కూడా సమంజసమా? ఇతన్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఇంకా చూసుకోండి. ఇతనికి సబ్స్క్రైబర్స్ ఇచ్చినారు కదా, నేనైతే సబ్స్క్రైబ్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే సబ్స్క్రిప్షన్ తీసేసిన, అన్సబ్స్క్రైబ్ చేసుకున్నాను, అన్ఫాలో కొట్టేసిన అన్నింటిలో. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని ఫాలో చేయడం ద్వారా నష్టమే తప్ప లాభం అయితే లేదు. ఒక ధర్మాన్ని నూట నలభై కోట్ల మంది, నూట యాభై కోట్లలో దాదాపు నూట ముప్పై కోట్లు ఉన్నటువంటి హిందువులు ఉన్నటువంటి దేశాన్ని తక్కువగా చేసినాడు. అలాగే టెంపుల్స్ని తక్కువగా చూపించినాడు. మన ప్ర ప్రవచనకర్త అయినటువంటి చాగంటి కోటేశ్వర చాగంటి మన గరికపాటి నరసింహారావు గారిని తక్కువ చేసినాడు, చాలా దుర్భాషలు అన్నాడు. శివాజీ గారి తల్లిని ఎంతకంటే ఈ వ్యక్తిని ఫాలో చే అన్ఫాలో చేయడానికి ఇంకేం కావాలి నాకు? నిన్నటి వరకు చాలా రెస్పెక్ట్ ఉందండి. ఇతను ఏదో బెట్టింగ్ యాప్స్ మీద వాటి మీద వీటి మీద ప్రమోట్ చేసిన ప్రమోట్ చేసిన వాళ్ళని కోపించినాడు. అలాగే ఇతను చాలా కింద స్థాయి నుంచి పైకి వెళ్ళినాడు అని చెప్పేసి ఒక అభిమానం ఉండేది, దాన్ని చంపేసినాడు పూర్తిగా నిన్నటితో. ఇంత దుర్భాషలా మీరు చెప్పండి, గరికపాటి గారి మీద ఇలాంటి దుర్భాషలు ఆడినటువంటి వ్యక్తిని ఏం చేయాలి? ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఇలాంటి వ్యక్తుల మీద? సమాధానం ఇంకా సమాజమే దీని మీద ఎలాంటి వ్యక్తుల మీద గట్టిగా రియాక్ట్ రియాక్ట్ అవ్వాల్సినటువంటి టైం అయితే వచ్చింది.